హరి హరి రఘునందన ఆ ఎరకలి నాంచారి అత్త చెప్పిన మాట ప్రకారంగా కోడలా నువ్వు అయ్యేతో వల్ల మరటువంటి పాలోళ్ళెందరో పాగోళ్ళు ఎందరో ఇత్రులు ఎందరో శత్రులు ఎందరో కనుక్కొని తిరిగే బిడ్డ అట్ల పోయి ఇట్ల రావాలి బిడ్డ. పోనొక్క గడి ఏయ్ పోనొక్క గడియ రానొక్క గడి అక్కడొక్క గడి ఎరక చెప్పుకొని రమ్మని వరకల్లా బుట్టి నెత్తిన పెట్టుకోని అగో నాలుగు రాజ్యాలు తిరిగి నాచారి,
నాలుగు రాజ్యాలు తిరిగే నాచారి,
నాలుగు రాజ్యాలు తిరిగి నాచారి,
నాలుగు రాజ్యాలు తిరిగే నాచారి,
ఇక ఎల్లై దేశాలు తిరిగి నాచారి,
ఎల్లైతే చాలు తిరిగే నాచారి,
వల్ల సిరి రాజ్యాలు ఓ దేవుడా.
కొల్లతిరి రాజ్యాలు ఓ దేవుడా.
అలుగు దేశములు నలగండ పురుషులు తిరిగింది. తూర్పు రాజ్యం లోపల ఎరక చెప్పింది, పనమటి రాజ్యం లోపల ఎరక చెప్పింది. తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తుంది అటువంటి ఎరకలి నాంచారి. ఇక తాను వచ్చే దొంగలో నా ఓ దేవుడా,
తాను వచ్చే దొంగలో నా ఓ దేవుడా,
అది ఢిల్లీ నగరం ఉండే వలాలో
అది ఢిల్లీ నగరం ఉండే ఎవరాలో.
అటువంటి ఢిల్లీ నగరాన్ని పరిపాలన చేస్తాను గోల్కొండ నవాబు.
ఆ
ఆగో అటువంటి ఆ పట్టం వచ్చి ఎరుకోయమ్మ ఎరకాని కంచి కామాక్షి మధుర మీనాక్షి బెజవాడ కనక దుర్గమ్మ నీకు శరణంటినే తల్లి, శాంతమాంకాళి ఓ తల్లి నీకు శరణంటినే తల్లి.
ఆ ఆ ఆ
ఉన్నది ఉన్నట్టు చెప్పుతా, లేనిది లేనట్టు చెప్పుతా.
ఆ
ఆగో పది గోరల బాయి లోపల మరి ఎటువంటి ఒక్క రౌతేసి ఎన్ని ఎన్ని భోజనాలల్లో నీళ్లు పడతాయో చెప్పుతా.
ఆ ఆ
ఆగో కడుపు లోపల ఉన్న పిల్ల ఆడదా మొగదని చెప్పుతా అని ఎరక చెప్పుకుంటూ పోతుంటే ఆ ఢిల్లీ నవాబు రాజ్యం ఏలుతుంటే ఏడుగురు మంత్రులు వచ్చిండ్రు.
ఆ ఆ ఏ
అయ్యా ఓ ఢిల్లీ నవాబు, ఎల్ల ఎవరో ఎరకల నాంచారాట, మరి ఎరక పాటైతుంది, రాజ్య రాజ్యాల మీద ఎరకల నాంచారి పేరు మారు మ్రోగుతున్నది.
ఆ ఔ ఆ
ఉన్నది ఉన్నట్టు చెప్పుతున్నదాట, లేనిది లేనట్టు చెప్పుతున్నదాట.
ఆ
ఎరకల నాంచారి మాటే వాక్కు అని అంటే సత్యము.
ఆ
తన నోట మాట ఏ మాట వచ్చినా సత్యం వాక్ అని అంటున్నారాట. మరి అంత మంచిగా ఎరక చెప్పుతున్నదాట అని ఎప్పుడు చెప్పిండో ఢిల్లీ నవాబు గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి.
ఆ ఆ
ఎంతమంది ఎరకలలో మనం చూడలేదురా రే మంత్రులారా.
ఆ ఏ
అయ్యా సర్కార్,
అది పుట్టి రింపుకపోయే మాటలు మాట్లాడుతుందా, దాని ఎరుక సత్యమా నిజమా కాదా?
ఆ ఆ
దాన్ని మన ఇంటికి తోలుకొచ్చినట్టయితే దాని సంగతి నేను చెప్పుతా పోనిరా ఒరి మంత్రులారా.
ఆ
ఢిల్లీ బాబు అటువంటి కోపానికి వచ్చి పట్టుకరా పోన్రా అని ఎప్పుడు చెప్పే వరకు ఇప్పుడే నాంచారినాట అటువంటి ఎరక చూపిస్తాడా అట
రో ఆ
ఆ ఆ
అడుగుదామా అని హరి రామ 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 రామ.
రామ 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 రామ
అయ్యా రామ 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 రామ
సుంకారోగ మల్లయ్య రామ రామ
తుంకారోగ మల్లయ్య రామ రామ
బాల బాల దాటేనా రామ రామ
వాడవాడ దాటేనా రామ రామ
నాంచారి వేదికో రామ రామ
నాంచారి వేదికో రామ రామ
రానే వచ్చే మల్లయ్యో రామ రామ
రానే వచ్చే మల్లయ్యో రామ రామ
నంచారిని చూసిండే రామ రామ
నాచారిని చూసిండే రామ రామ
నాచారిని చూసిండే రామ రామ.
ఏమని మాటలు అంటారో రామ రామ.
ఏమని మాటలంటారో రామ రామ.
ఓ ఎరకలల్లమ్మ, ఓ ఎరకలల్లమ్మ,
ఓ ఎరకలమ్మ ఎరకలమ్మ అంటున్నావు, నీ తాత పిల్లన్నారా నీ పొందువాక.
ఏం బాగుతుంది ఏం బాగుతుంది ఈ పాకుడు పాడుగాను. ఓ ఎరకలల్ల అక్క,
మంచి
ఓ అక్క అక్క అంటున్నావు, నీ బావ పిల్లన్నారా నా బట్ట పనులు మొత్తులుంది
నీ ముత్తులు పాడుగాను.
మొత్తుద్దురా అయ్యా మొత్తుద్ది.
ఓ ఎరకలల్ల చిన్నవ్వ,
ఓ చిన్నవా చిన్నవా అంటున్నావు, నీ చిన్న పిల్లన్నారు నా గుంపులు కట్టి చేసుకుందు.
ఓ నీ గుంపు ఏం గుంపులు కట్టేస్తావు?
ఓ పందుల గుంపురు అయ్యా పందుల గుంపు పందుల గుంపురు అయ్యా.
ఓ నీ గుంపు ఆలిపోను పక్క పోయింటి పోతేనే కంచోడు రోజు చస్తాడు.
ఓ అయ్యా
ఓ నేను కట్టగా పొలం కాడిపోతే నా కోసం కూడా గది అవుతాను నాయన.
అగ్గిపుల్ల గీకి
అంతేనా?
ఒక అగ్గిపుల్ల గీకి నీ పందుల గుంపుల వారెత్తే నీ
ఓ అయ్యా
బర్రు అంటది గుడిసె.
ఓ అయ్యా
ఓ ఎరకలల్లా చిన్నత్త,
ఓ చిన్నత్త చిన్నత్త అంటాను, నీ చిన్నమామ పిల్లన్నారా
ఓ ఎరకలల్లా కోడలా,
కొడులాంటి నీ కొడుకు పిల్లన్నారా బోడుకో.
ఓ ఎరకల్ లంచ.
ఏ మంచిగా రాని బాడుకోవు మాటలు.
నీ అక్క అక్క అంటేనేమో నీ బావ, అక్క అంటేనేమో
అప్పుడు చెప్పు.
బాబా పిల్లలు.
బావ పిల్లలు లాంటివి, చెల్లి అంటేనేమో నీ తమ్ముడి పిల్లలు లాంటివి, ఇక అవ్వ అంటేనేమో నీ అయ్య పిల్లలు లాంటివి, కోడలు అంటేనేమో నీ కొడుకు పిల్లలు లాంటివి.
అంతే.
ఇప్పుడు లంచ అన్నది మంచిగున్నదా?
ఏ బాడుకో మంచిగా రాని మాటలు, నాకు కోపం వచ్చింది అనుకో.
ఏం చేస్తావే?
ఏం చేస్తావే?
నేనా నా కొస సింగులతో కొడితే ఉన్న ముత్తాతనికి అసలు ఆయన రాలిపోవాలి గాడిది.
ఎవరు? నేను అటుకనే ఊకుంటానా?
ఓ అయ్యా నాకిట్ట కోపం వచ్చినా ఏం చేస్తానా ఏం చేస్తానా గిరగిర గిరగిర దింపిన సింగుల కింద కప్పుకుంటే ఉడకపోసి ఉబ్బరపోసి చెవటపోసి చచ్చిపోతావురా అయ్యా.
లోపల ఏం చేస్తావే? నేను అటుకనే ఊకుంటానా?
ఏం చేస్తావు?
నేను లోపల సీలింగ్ పాన పెట్టనా?
అలా కరెంట్ ఎక్కడిది?
ఆ భూమిలోకి వెళ్ళి తుఫాన్ చేస్తా.
ఓ అయ్యా తక్కువ పిండాని కాదురా అయ్యా.
అమ్మ మరి ఏది? ఇక కొద్దిగా నా అక్కర్రాకొచ్చి నా చూస్తురా.
ఓ అయ్యా ఓ నీదేవాడు చూస్తాడు? ఏటిగడ్డ కూర కుక్కలు చూస్తాయి, నక్కలు చూస్తాయి, నీదేవాడు చూస్తారా అయ్యా?
నువ్వేం చూస్తావు?
నేను నువ్వేం చూడవా నువ్వు నువ్వేం చూడవు నువ్వు?
నువ్వేం చూస్తావు? ఓ తిరుపతి గాడేనా?
ఎందుకట?
ఊరు తిరుపతి గాడేనా? తిరుపతి గాడు.
ఓ అయ్యా ఓ ఏం చూడవా నువ్వు?
ఓ ఓ మా ఢిల్లీ నవాబు సాబ్
ఓ ఆడిదాకా వచ్చి నేను చేయి చూస్తా, అదే చేయి చూస్తావు అన్నవా?
చెయ్యి గదే సూత్ర గదే సూత్ర అదా.
ఓ అయ్యా ఏడున్నాడు మీ నవాబు
ఓ ఢిల్లీ నవాబ్ అంటే ఆయన పేరు పెద్దది, ఆయన దాపు దండిది.
బాబు దండిది. ఆ
ఏ అర్బులోళ్ళు చిక్కులోళ్ళు రొయ్యలోళ్ళు
సేనాధిపతులారా వచ్చిందా?
అయ్యా సర్కారు. ఓ వచ్చింది
వచ్చిరా?
ఓ అయ్యా ఏడి మీ రాజు మీ నవాబు అయినరా?
వచ్చింది. ఇగో go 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 ఈయనే
ఈమె ఎరకల నాంచారి ఈమెనా? అమ్మా ఎరకల నాంచారి, నీ పేరు చెప్పిండ్రు నా మంత్రులు.
ఓ అయ్యా
అయినా నీ ఎరుక అచ్చా అచ్చా బహుత్ అచ్చా, చాలా బాగా చెప్తున్నావట.
ఏ పుల్లు అంతే.
అరే ఎంత మంచిగా చెప్తున్నారా.
ఏ పుల్లు ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు.
కానీ
కడుపులో గడ్డ అయిందా కాలేదా, గడ్డ ఉన్నదా లేదా,
గడ్డ బిడ్డ.
కాంచలు గడ్డనా అది అట్టి గడ్డనా ఉత్త గడ్డనా అన్నది లోపట ఏ అవయవాలు కూడా ఏర్పాటు చేస్తాను.
ఉత్తుత్త ఖరాబ్ అయిపోయినాయి కూడా.
ఏ ఖరాబ్ అయినాయి.
ఓ అయ్యా బావి మీద నిలబడి బావి లోపల రౌతేసి బావిలో ఎన్ని వజనాల నీళ్ళు చెప్పుతా.
బావి మీద నిలబడి, బావిలో నిలబడి, బావి మీద నిలబడి
ఓ అయ్యా చెప్పుతా ఇటురా అయ్యా. బావి ఒడ్డు మీద నిలబడి బావి లోపల రౌతేసి బావి లోపల ఎన్ని గోళలు లోతున్నాయి నీళ్ళు చెప్తానయ్యా.
అగో ఏంది అనుకుంటాను?
అవి మనం దిగుతేనే దొరుకుతలేదు లెక్క.
ఏమనుకున్నావు?
ఉట్టిగా రౌతేసి ఎట్లా చెప్తారా?
ఓ దిగబట్టికైనా దెబ్బలు దొరకదంటావా?
ఆటికి పోతే చెప్తుందట.
లోతు దిగి సూత్తే మునిగి సూత్తేనే దొరుకుతలేదు లోతు. ఉట్టిగా రౌతేసి ఎట్లా చెప్తా? దీని సంగతి చూడాలి అనుకున్నాడు.
చల్ సైతాన్.
దీని మాటే చూట,
అరే
ఇది బుట్టి నింపుకపోయే మాటలు మాట్లాడుతాను ఎరకల నాంచారు అనుకున్నాడు ఢిల్లీ నవాబు. ఢిల్లీ నవాబు అంటే సామాన్యమైన వాడు కాదు రో కొడుకు. దీని సంగతే చూస్తా, దీని నీతే చూస్తా, నిజాయితీ చూస్తానా అని.
ఓ మంత్రి,
ఏమిటమ్మా నాచారి నాచారి,
ఏ ఏమిటమ్మా నాచారి నాచారి?
ఏ ఏమిటమ్మా నాచారి నాచారి,
ఏమిటమ్మా నాచారి నాచారి,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నాచారి,
ఒక్క మాట చెబుతున్నా నాచారి,
ఓ అయ్యా అయ్యా మాట్లాడు మాట్లాడు.
నువ్వు మనసు పెట్టి మంచిగా నాచారి.
మనసు పెట్టి మంచి నాచారి.
నిజంగా నీ యొక్క ఎరుక సత్యం, ఎరుక నీ వాక్కు మాట సత్యం అయినట్టయితే మా గుర్రాల శోభ లోపల ఒక్క ఆడి గుర్రము అది కడతలేదు, ఈంతలేదు. నిజంగా నీ మాట సత్యం అయితే అది కడతదా, అది ఈంతదా, దాని కడుపు లోపల మగ గుర్రం పుడుతుందా, ఆడి గుర్రం పుడుతుందా? ఇక నువ్వు వల్ల చెప్పుతేనే నా చారి,
అయ్యో నువ్వు వల్ల చెప్పుతేనే నాచారి,
ఇక నువ్వు వల్ల చెప్పుతేనే నా చారి,
అయ్యో నువ్వు వల్ల చెప్పుతేనే నాచారి,
నేను ఒకప్పుడు నమ్ముతానే నా చారి.
నేను అప్పుడైతే నమ్ముతానే నాచారి,
ఇక నువ్వు ఎరక సత్యమాని నా చారి,
అయ్యో నీ ఎరక సత్యవాణి నాచారి.
నాంచారి.
ఓ అయ్యా ఢిల్లీ నవాబు తప్పకుండా ఎరు.
అట్లయితే నమ్ముతలేకపోతే నీ జూట బుట్టి నింపుకపోయే మాటలు అనుకుంటున్నావా?
ఓ నా మాట చూట అంటావా? ఓ అయ్యా నా మాట చూట అంటావా?
ఒకవేళ నీ మాట గిట్ల సత్యం కాకపోతే, నీ ఎరక పాటు కాకపోయినట్టయితే ఇక నీకు మరణమే ఉన్నదే ఓ బిడ్డ నాచార్య.
హాయ్ రామ.
ఏయ్
ఓ అయ్యా ఓ ఢిల్లీ నవాబు నీకెరక ఎరక చూడనంటే ఓ అయ్యా మీ మంత్రులు సేనాధిపతులు ఎవరు లేరా?
ఆ చూడాలంటే
ఓ నేనున్నా, నా చూడు ఫస్ట్.
నీ చూసుడు రాదు కదా అయ్యా, మీ రాజు ఎట్లా పనిచేయడు కాబట్టి అడ్రా అడ్రా.
ఏంటిది రాని ఓ నీ
ఓ ఇటిక్కిరే ఇటిక్కిరే,
అదే ఇటు
ఇటు ఇటు కూర్చోమన్నట్రా
ఓ ఓ అటుపోగారే.
ఇటా అటు పోగారా ఇటు
అంటే అటు పోమన్నట్టు, అటు పోమన్నట్టు, అటు పోరా.
ఆగరాదయ్యా. ఆమె చెప్పదా? నువ్వేమంటున్నావు అయ్యా.
అటు
ఓ ఇటు సొల్లురాయ్యా.
నీ నీ సగం తెలుగున్నది, సగం ఉర్దున్నది, ఓ సగం మరాఠీ ఉన్నది.
ఓ ఇటు గోడెక్కిరే, అటు రోడెక్కిరే, కట్టెడిక్కిరే,
నిన్న భూపాలపల్లి కథకు పోతే మరి ఆడ అటు ఉసుకి ఉన్నది, ఇటు
అటు ఉసుకిక్కిరే.
అటు
ఇది ఉన్నది. మరి మన వాళ్ళ ఇంటికి మనం బీదాత్తులమా, మన ఎరకల ఇంటికి ఎవరు రారాయక రోడ్డు మీద చెప్తామని మేమన్నాం. ఆడు సారిగాని పిల్లవా అట సమ్మి సమ్మి రెండు లీటర్ల తెలగలు తాగింది, ఉరిక వచ్చింది. వామ్మో, ఇటు ఉసికిక్కిరిల్లే, ఇటు గోడిక్కిరిల్లే, కథ ఎక్కిరిల్లే అని
ఉసికిక్కిరే, గోడెక్కిరిలే, కట్టెక్కిరి.
కథ ఎక్కడ ఎక్కిరిల్లే?
అంటే ఇక మేము ఆ రోడ్డు మీద ఇక్కిరిల్లే అని మేము అన్నాం. ఇక ఏమంటాము, ఇక మరి ఇటు ఉసుకున్నది అటు గోడున్నది, వచ్చిన మంది ఎడ కూర్చుంటారు అని అంటే అయిపోయింది కదా.
అయితే అయిపోగా తెల్ల పనులు అయిపోగా.
అటు ఇక్కిరిలే ఇటు ఇక్కిరిలే అంటే అలా భాష కట్టు ఉంటుంది అన్నట్టు.
ఇటు ఇక్కిరిల్లే అటు ఇక్కిరిల్లే గట్టుంటుంది,
కానీ మనం తిడతారా వాళ్ళు పొగుడతారా తెలియదు మనకు.
తెలియదు.
ఓలా ఓలా
ఓలా
ఓ మళ్ళీ కొత్తది నేర్చినవా? ఓలో ఓలా ఓలే దీని
ఓలా ఓ సొల్లు.
ఇదివా ఇదివా
ఓ
ఇది వాయే
పాడుగా.
ఇది వాయే.
అయ్యా
సొన్ను సొన్ను
ఇదివా ఇదివా అంటే ఏమన్నట్టురా?
ఇది అంటే అన్నట్టు నువ్వు అస్సలు ఎరకల్దానివేనా?
ఓ అయ్యా మాకు కానీ ఏమి.
ఆగు, మరి అక్కడ ఉన్నోళ్ళ ఇటు రమ్మంటే ఏమన్నట్టు,
ఓ ఇటిక్కిరి ఇటిక్కిరే
ఇక్కడ ఉన్నోళ్ళ అటు రమ్మంటే
అటుక్రే.
అటిక్కిరి
ఏడో కథరాజు కాడ చెప్పిందా?
ఇదివా ఇదివా అదివా
ఇది వాయే, ఇది వాయే.
ఇదువా ఇదువా అటువా?
ఇది వాయే.
అంటే ఇటు రమ్మన్నట్టు.
ఓ అయ్యా ఎరక చూడనంటే ఓ కోర మరే
అయ్యా అంటే కూర్చోవాలి.
కూసోర కొడుక. ఇంతకుముందు చెప్పలేదా, మర్చిపోయినావా?
ఢిల్లీ నవాబు చూస్తావా నా చూస్తావా?
ఏ కూసోరా నీ నవాబు చేస్తాడా పనులన్నీ?
ఏంటిదిరా ఏంటిదిరా?
అరే ఎరకా చెయ్యి.
చెయ్యా చెయ్యను
ఓ ఉక్కోరా ఉక్కోరా మొనే ఉక్కోలా ఉక్కోరా కూసో కూసోరా కొడుక అంటన్నా.
ఓ సోలా ఎట్లా అట్లా కూర్చోరాదు మరి.
ఓ అయ్యా నొగలు వంతయా.
నా నొగల గురించి చెప్పు.
పని చేస్తే పని ఎన్ని రోజులు పని చేస్తే.
ఓ అయ్యా ఒక్క పసరేనా?
ఇవ్వాల ఒక్క పసలు అలా
చలో
అట్టయితే ఎక్కువ అవుతుంది నీకు. ఓహో ఓ అయ్యా ఓ ఎరక చూడండి ఓ ఇక్కడ గోవు పద వెలుగు అలుకు కొడక.
ఇవ్వలాద్దు రాతంద్రు ఆపాకు. ఓ అయ్యా ఢిల్లీ నవాబ్ సాబ్, అది ఆడోళ్ళ చేసే పని అయ్యా,
నాకు ఇది నన్ను అనుకో
అయితే
నీకు అది కొత్త
నేను అలుకుతానా?
అరే నాకు తెలియదు నీ గురించి.
ఏ
నీకన్నా కొత్త నమ్మన్నా నీ పెళ్ళము ఆపరేషన్ అయ్యి మంచిగా లేకపోతే నువ్వు ఉడుచుకున్నావు, చల్లుకున్నావు, పొద్దుగాల ఎవరు లేకముందే ముగ్గేసినావు, అన్ని చేసినావు.
నీకు అలవాటేనా?
నేను అనుకుని పోతాను
పోసులు తప్పదు మరి.
ఎవరి
మగోని బతికేవందైనా.
అదే.